కీర్తనలు ఎనభై తొమ్మిదవ అధ్యాయము యాభై, యాభై ఒకటి, యాభై రెండవ వచనములో, ప్రభువా, నీ సేవకులకు వచ్చిన నిందలు జ్ఞాపకము చేసుకునుము, బలవంతులైన జనులందరి చేతను నా ఎదలో నేను భరించుచున్న నిందను జ్ఞాపకము చేసుకునుము. యెహోవా, అవి నీ శత్రువులు చేసిన నిందలు, నీ అభిషక్తుని నడతల మీద వారు మోపుచున్న నిందలు. యెహోవా నిత్యము స్తుతి నొందును గాక. ఆమెన్, ఆమెన్. ఈ వచనాన్ని మనము లోతుగా ధ్యానించినట్లయితే ఇక్కడ సేవకునికి వచ్చినటువంటి నిందలు, ప్రభు దగ్గరికి వెళ్ళి దేవునితో మనవి చేసుకుంటున్నాడు. అయ్యా, నాపై వచ్చినటువంటి నిందను జ్ఞాపకము చేసుకొనుము, బలవంతులైన జనుల చేత నా ఎదలో నేను భరించుచున్న నిందను జ్ఞాపకము చేసుకొనుము అని దేవునికి మొర్ర పెడుతున్నారు. దైవజనులు, అభిషక్తులైనటువంటి వారు, దేవుని ఆత్మచేత నింపబడిన వారు, వారి జీవితంలో ఎటువంటి పోరాటాల గుండా వెళ్ళినా వారు మనుషుల మధ్య బాధపడరు, మనుషులకు చెప్పుకోరు, మనుషుల దగ్గర ప్రాధేయపడరు. కానీ వారు డైరెక్ట్గా వారు వెళుతున్నటువంటి మార్గము, వారు అనుభవిస్తున్నటువంటి నింద, వారిపై వచ్చినటువంటి వేదనకరమైన పరిస్థితులు దేవునికి మనవి చేసుకుంటారు. అది ప్రమాదకరం. డైరెక్ట్గా వారిని నిందించిన నింద అంటే ఏమిటంటే చెయ్యని దాన్ని చేశారని చెప్పడమే నిందించడం. చెయ్యని దాన్ని చేశామని, కానీ దాని గురించి అది అవును అని చెప్పడం. తెలియకపోతే తెలియనట్టు ఉండాలా, తెలిస్తే తెలిసినట్టు ఉండాలా. ఎవడో బుద్ధిహీనుడు మాట్లాడాడు కదా అని చెప్పి వాటితో ఏకీభవించకూడదు. కానీ ఈరోజు చాలామంది నిందలను నిజమని నమ్ముతున్నారు, నిందలను నిజమని నమ్ముతున్నారు. ఇక్కడ సేవకుని నింద గురించి మాట్లాడబడినది. కానీ మీ వ్యక్తిగత జీవితంలో కూడా ఈరోజు అనేక మంది నిందల గుండా వెళ్తున్నారేమో. అంటే మీరు చేయని తప్పును బట్టి మీరు హింసించబడుతున్నారేమో, చేయనటువంటి పని బట్టి మీరు తృణీకరించబడుతున్నారేమో. కొన్నిసార్లు అనుమానించే మనుషులు మన చుట్టూ ఉన్నప్పుడు వారు వారి యొక్క హృదయమును బట్టి మనల్ని అంచనా వేస్తారు, కానీ మనమేమై ఉన్నామో వారు గ్రహించలేరు. ప్రతి ఒక్కరూ ఇంతే. ఎవరు ఎవరు పెట్టుకున్నటువంటి స్పెట్స్ను బట్టి వారు మనల్ని చూస్తారు.
కొన్నిసార్లు మన ఊర్లలో కొన్ని స్పెట్స్ ఉంటాయి కదండి, చాలా డిఫరెంట్ టైప్స్ స్పెట్స్ని మనం చూస్తాం, కళ్ళద్దాలు మనం చూస్తాం. ఒకటేమో రెడ్ కలర్లో ఉంటుంది, గ్రీన్ కలర్లో ఉంటుంది, ఒకటేమో బ్లూ కలర్లో ఉంటుంది. రకరకాల స్పెట్స్ పెట్టుకొని అమ్ముకుంటా వెళ్తూ ఉంటాడు. పిల్లలందరూ వాటిని చాలా ఇష్టపడతారు ఆ స్పెట్స్ని. బ్లూ కలర్ పెట్టుకుంటే స్పెట్స్ అంతా బ్లూ కలర్లోనే కనబడతాయి. గ్రీన్ కలర్లో ఉన్నటువంటి చెట్లు కూడా, మొక్కలు కూడా బ్లూ కలర్లో కనబడతాయి. అర్థమవుతుందా? కనుక మన జీవితాల్లో మన చుట్టూ ఉన్న మనుషులు వారు కలిగి ఉన్న ఆలోచనలు బట్టే మనల్ని చూస్తారనేది మర్చిపోవద్దు. వారు కలిగినటువంటి బుద్ధిని బట్టి, మంచి బుద్ధి ఉంటే మంచిగా చూస్తారు, చెడ్డ బుద్ధి ఉంటే అదే విధంగా మనల్ని కూడా దిగజార్చి చూస్తారు. అంటే వాళ్ళేదో దిగజార్చినంత మాత్రాన మనం దిగజారిపోం, అర్థం చేసుకోండి. ఎవరో మిమ్మల్ని అపార్థము చేసుకుంటున్నారనో నింద వేస్తున్నారనో మీరు భయపడవద్దు, బాధపడవద్దు, నిందలకు వేదనకు గురి కావద్దు. కొన్నిసార్లు భర్తలు భార్యలను అనుమానిస్తూ ఉంటారు. అనుమానించినంత మాత్రాన ఆ భార్య ఆత్మహత్య చేసుకుని చనిపోవద్దు. అలాగనే భార్యలు భర్తలను అనుమానిస్తూ ఉంటారు. వీళ్ళ నీచమైన బుద్ధి అది. నువ్వేదో తప్పు చేసావని కాదు, వాళ్ళ నీచమైన బుద్ధి అది. ఆ భర్తలో ఉన్న నీచమైన బుద్ధి, ఆ చెడు హృదయము, ఇంకా అంతకంటే ఎక్కువ ఆలోచనలు అతనికి రావు. ఆ భార్యలో ఉన్నటువంటి చెడు బుద్ధి అది, నీచమైనటువంటి బుద్ధి అది. అంటే నీచుడికి నీచమైన బుద్ధి ఉంటుందండి, యోగ్యుడికి యోగ్యకరమైన బుద్ధి ఉంటుంది. ఇంకంతే. ఏదైనా మనం ఎదుర్కొంటున్నప్పుడు ఓకే, అది విన్నా, వాటిని మనం గమనించినా ఓకే, మొత్తాన్ని కలిపి ఇతని హృదయం ఇంత నీచమైందేమో, ఈ వ్యక్తి ఇంత భయంకరమైన వ్యక్తి ఏమో, ఇతను ఒక భయంకరమైన అసూయతో కూడినటువంటి జీవితమేమో, ఈమె ఇంత దిగజార్చిన జీవితమేమో అలా అనుకుంటాం అంతే. అంతేగాని మనల్ని నిందిస్తే మనకేమవుతుందండి? తెల్లగా ఉన్న వాళ్ళని నల్లగా అన్న అన్నంత మాత్రాన వాళ్ళు నల్లగా అయిపోతారా? అలాగనే నల్లగా ఉన్న వారిని తెల్లగా ఉన్నామన్నంత మాత్రాన తెల్లగా అవుతారా? లేదు కదా. మనమేమి మన స్థిరత్వాన్ని కోల్పోవడానికి వీల్లేదా? మనం ఎక్కడా కూడా బాధపడవలసిన అవసరం లేదు. చాలామంది యవనస్తులు ముఖ్యంగా స్కూల్కి కాలేజెస్కి వెళ్ళినప్పుడు చుట్టూ ఉన్న ఫ్రెండ్స్ అనేక రకాలుగా దిగజార్చి మాట్లాడతారు, తృణీకరించి మాట్లాడతారు, అనుమానించి మాట్లాడతారు. నువ్వు అలా చేసావా, ఇలా చేసావా అని మాట్లాడుతూ ఉంటారు. అలాంటప్పుడు చాలామంది సతమతం అయిపోతూ ఉంటున్నారు. ఈ మధ్యకాలంలో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కోవలసి ఉంది. మనము మనుషులను ఎదుర్కోవాలి అని అంటే అది చాలా కష్టమైపోతా ఉంది.
ఈ మధ్యకాలంలో ఒక అమ్మాయి ప్రార్థన కోసం నా దగ్గరికి వచ్చింది. బాగా ఏడ్చేస్తుంది. ఎంత పిరికిదైపోయిందంటే మనుషులు వేసిన నిందలకి, మనుషులు పెట్టిన బాధలకి ఆ అమ్మాయి చాలా భయపడిపోతుంది, వణికిపోతుంది. ఒకటే అంటుంది, అమ్మగారు నాకు మనుషులంటే భయం వేస్తుంది. చాలా భయపడిపోతుంది. తను చక్కగా చదువుకుంది, మంచి టాలెంటెడ్ అన్నమాట, మంచి ఉద్యోగం చేయగలదు, లక్ష రెండు లక్షలు సంపాదించగలదు నెలకి, అంత శ్రేష్టంగా తను ఉంది. కానీ ఆ మనిషిని ఎదుర్కొనే శక్తిని కోల్పోయింది, నిందను ఎదుర్కొనే శక్తిని కోల్పోయింది. మన జీవితాల్లో మనము బలంగా ఉండవలసింది శరీరాన్ని బట్టి కాదు, మనం బలంగా ఉండవలసింది మన హృదయంలో. దేవునికి మహిమ కలుగునుగాక. దేనికి కదల్చబడ్డానికి వీల్లేదు. ఆత్మీయమైన మనము దేవుని హస్తాన్ని పట్టుకొని నిలబడాల. ఎవరి హస్తాన్ని? యేసయ్య హస్తాన్ని పట్టుకొని నిలబడాల. దేనికి భయపడవద్దు, దేనికి మనము తల వంచవద్దు. నీచులండి, భయంకరమైన నీచత్వంతో కూడినటువంటి మనుషులను మనం ఎదుర్కొంటూ ఉన్నాం. వాళ్ళ నీచమైన బుద్ధి, దౌర్భాగ్యమైన బుద్ధిని బట్టి మనల్ని వారు ఆ రీతిగా చూస్తారు, ఇష్టానుసారంగా మాట్లాడతారు, ద్వేషిస్తారు, దూషిస్తారు. మనం వాటిని బట్టి ఏం చేయాలా? ఇక్కడ నిందను బట్టి భక్తుడు ఏం చేస్తున్నాడు? దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. ఆ నిందలేసే వాళ్ళ గురించి మాట్లాడుతూ, నాయనా తండ్రి ప్రభువా, ఈ నింద నీ శత్రువైన వాళ్ళు నన్ను నిందిస్తున్నారయ్యా. చూడండి, అక్కడ వ్యక్తిగతంగా తీసుకోవడం లేదు, కానీ దేవుని పక్షాన జీవిస్తున్న వారిని నిందించినప్పుడు ఆ భక్తుడు ఏం చేస్తున్నాడంటే, ప్రభువా నీకు శత్రువు, డైరెక్ట్గా నాకు శత్రువు అనడం లేదు, కానీ నీ శత్రువు అయిన వాళ్ళు నన్ను నిందిస్తున్నారు. అది మీ జీవితాల్లో నిందకు భయపడవద్దు. ఆ రీతిగా ఆ సిస్టర్ వచ్చి, ఆ అమ్మాయి వచ్చి భయపడుతుంది, వణికిపోతుంది. అమ్మ నిందలు నేను తట్టుకోలేకపో, ఎంత భయంకరమైన మనుషులు ఉన్నారు, నేను బయటికి వెళ్ళలేను, నేను ఉద్యోగం చేయలేను, డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది, చనిపోయేంత పరిస్థితి వచ్చింది తనకి. ఈరోజు చాలామంది యవనస్తులకి ఎంత మంచి సర్టిఫికేట్స్ వాళ్ళు కలిగి ఉన్నా, సొసైటీలో ఒక గొప్ప స్థితిలో ఉండే పరిస్థితి ఉన్నా, ఈ భయము, మనుషుల్ని ఎదుర్కోలేని పరిస్థితి వల్ల వాళ్ళు చాలా ఆగిపోతున్నారు. అంటే మీరు ఎంతగా చదువుకున్నా ఆత్మలో బలము లేదు, నీచమైన వ్యక్తులను ఎదుర్కొనే శక్తి లేదు. మీలో కావాల్సింది ఆ నీచమైనటువంటి భయంకరమైన వ్యక్తులను ఎదుర్కోవాలా. ఎదుర్కోవడం ఎలా? నిలబడ్డం, పడిపోకుండా నిలబడాలి. ఎవ్వరూ మనల్ని ఏమీ చేయలేరు. ఎవరన్నా ఏదన్నా అంటే అయ్యో నన్ను అంత మాట అన్నారు అని కాదు మనం అనుకోవాల్సి, ఓకే ఇంత నీచమైన బుద్ధితో నువ్వు ఉన్నావా, నరకానికే వెళ్తావు కదా.
నరకానికి పాత్రుడు కదా, నరకానికి పాత్రురాలు కదా. అలా మనము వాళ్ళ ఎడల జాలి చూపించాలి కానీ మనము బాధపడకూడదు, మనము భయపడకూడదు. అర్థం చేసుకోండి. కనుక మీరందరూ కూడా ప్రభులో ధైర్యంగా ఉండాల. యేసయ్య మనకు పిరికితనమైన ఆత్మనివ్వలేదు కానీ ఇంద్రియ నిగ్రహము కలిగిన ధైర్యము కలిగిన ఆత్మని ఇచ్చి ఉన్నాడు. దైవజనులుగా మేము ముందుకు సాగుతున్నప్పుడు ఎన్నో నిందలండి అవి. ఏ మాత్రము వారు మోపుతున్న నిందలకి మా హృదయానికి అక్కడ పోలిక లేదు. హండ్రెడ్ పర్సెంట్ కాదు, థౌజండ్ పర్సెంట్ గ్యారంటీగా నేను చెప్పగలను. చేస్తున్న నిందలకు, పెడుతున్నటువంటి నిందలకు, తృణీకరించే విధమునకు ఏ మాత్రము మా హృదయములలో ఒక్కటి కూడా వాస్తవం కాదు. కానీ భయంకరమైన మనుషులు వారందరూ ఎవరు? దేవునికి శత్రువులండి, మాకు కాదు. మీరు అనుకుంటున్నారా సతీష్ కుమార్ గారంటే నచ్చలేదు, లేకపోతే దైవజనరాలంటే నచ్చక ఇలా పెడుతున్నారనో, లేకపోతే వారిలో ఎంత తప్పు లేకపోతే ఇన్ని కామెంట్స్ వస్తాయి, భయంకరంగా మోపుతున్న నిందండి అది నింద. మోసపోవద్దు, దేవుడు వెక్కిరించబడడు. మనిషి ఏమి విత్తితే అది కోయవలసిందే. నింద వేసేవాడు నరకం వైపుకి వెళతాడు, నింద భరించిన వాడు పరలోకంలో చేరుతాడు. దేవునికి మహిమ కలుగునుగాక. నిందలు వేసిన వారు తిన్నగా నరకంలో భయపడతారు. కనుక ఇక్కడ చేరి ఉన్న ఏ ఒక్కరు కూడా ఇతరులను నింద వేయొద్దు. తెలిస్తే తెలిసినట్టుండాలా, తెలియకపోతే మౌనంగా ఉండడం మంచిది. కానీ ఊహించుకోవద్దు, నీ ఇష్టం వచ్చినట్టు మనిషిని ఊహించుకోవద్దు. చూసిన దాన్ని కూడా సంపూర్ణంగా నమ్మడానికి వీల్లేదు. కనుక ఊహించుకోవడము, ఇలా అయిండొచ్చేమో, అలా అయిండొచ్చేమో, ఎక్కడో ఏదో విన్నాను, ఎవరో ఏదో చెప్పారు కాబట్టి నింద, నో. ఆ రీతిగా మీరు లేని దాన్ని నమ్మి దాన్ని పట్టుకొని మీరు నెగిటివ్గా ఆలోచిస్తూ నెగిటివ్ మైండ్ సెట్ని పెట్టుకొని మనుషులను మీరు తృణీకరించినట్లయితే, ఆ నింద వేసేవారిగా మీరు ఉన్నట్లయితే, ఆ నిందను నమ్మేవారిగా మీరు ఉన్నట్లయితే నరకపు పాలవుతారు. ఇది సైతానుగాడి కుయుక్తి. చాలామంది ఆత్మీయ జీవితంలో ఆత్మీయుల మీద వాడు అనేక రీతులుగా దుష్టుడు ఇంకా సమయము లేదని వారి జీవితాలను ఎంతగానో ఇబ్బందుల పాలు చేస్తున్నాడు. లేని వాటిని ఉన్నట్టుగా చూపిస్తున్నాడు, ఉన్న వాటిని లేనట్టుగా చూపిస్తున్నాడు. చాలా భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నాం. కానీ జ్ఞానము కలిగి మనం జీవించాలా, మెలకువ కలిగి మనము జీవించాలా, మెలకువ కలిగి మనము ప్రార్థన చేయాలా. కనుక మీ జీవితాల్లో ఎవరిని నిందించవద్దు. ఎవరన్నా నింద వేస్తుంటే ఆ నిందను మీరు ఎంకరేజ్ చేయొద్దు.
మీరు నిందించబడుతున్నప్పుడు మీరు భయపడవలసిన అవసరం లేదా? ఆ నిందకు మీరు తల వంచే విధముగా బాధపడవద్దు. చూడండి, ఎన్ని వ్యతిరేకతలు వచ్చినా మేము ఇంకా ఎంత దృఢంగా ముందుకు సాగుతున్నాం, ఎంత ధైర్యంగా ముందుకు సాగుతున్నాం. నీతిమంతుడు సింహం వలె ధైర్యంగా ఉంటారు. దేవునికి మహిమ కలుగును గాక. ధైర్యంగా ఉంటారు. ఏ విధంగాను భక్తిహీనుల మాటలంట అవి గాలి చెదరగొట్టు పొట్టు వంటివంట. అంటే అవి పొట్టు అనే మాట అంటే అవి కాలిపోతాయి, అవి నిలబడే మాటలు కాదు. వాటిని మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కనుక కోడళ్ళు మీ అత్త ఏదో మాట అనిందను, లేనిపోని నిందలు మీ ఇంటి వారి మీద వేసో, లేకపోతే మీ మాటలు ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, అలాగనే అత్త మీద కోడలు ఇష్టం వచ్చినట్టుగా నిందలు వే ఈ నిందలు మానివేయండి, వాటిని సమాధి చేయండి, దానివల్ల ఉపయోగం లేదు. నిందించే వాళ్ళు ఎవరంట? వారు దేవునికే శత్రువులంట. ఇక్కడ రాయబడి ఉంది. ఎవరు? దేవునికి శత్రువులు. చదువుదామా మాట ఒకసారి? మీరు కూడా పరిశుద్ధ గ్రంథం ఉన్నట్లయితే ఈ వాక్యాన్ని చదవండి. భరించుచున్న నిందను జ్ఞాపకము చేసుకొనుము. యాభై ఒకటవ వచనం. యెహోవా అవి నీ శత్రువులు చేసిన నిందలు. నిందించే వాళ్ళు ఎవరికి శత్రువులు చెప్పండి? దేవునికి శత్రువులు. మీరు తృ ఎవరిని తృణీకరించవద్దు, ఎవరి మీద నింద మోపవద్దు. ఒకరిని ఒకరు ప్రేమించుకున్నట్లయితే, ఒకరిని ఒకరు ప్రేమ కలిగి జీవించాల. భార్యాభర్తలు ఇరువురు ఒకరి ఎడల ఒకరు దేవుని ప్రేమను కనపరిచేవారిగా ఉండాల. మీ కుటుంబ సభ్యులతో దేవుని ప్రేమను కనపరిచేవారిగా ఉండాలి. చాలా సులువుగా అత్త ఇంటి వారి మీద నిందలు మోపుతారు. అలాగనే చాలా సులువుగా ఇటువైపు భార్య ఇంటి వారి మీద నిందలు మోపుతూ ఉంటారు. వాళ్ళ అన్నదమ్ముల మీద నిందలు వస్తూ ఉంటాయి, వీళ్ళ మీద నిందలు వేస్తూ ఉంటారు. ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటుంటారు. కుటుంబాల్లో సమాధానము కరువైపోయింది, శాంతి కరువైంది, సమాధానము లేదు, సంతోషము లేదు. ఇష్టానుసారంగా ఒకరి మీద ఒకరు నిందలు వేసుకొని నిందలు వేసుకొని కుటుంబాల్లో సమాధానాన్ని సమాధి చేస్తూ ఉన్నారు. సమాధానానికి కర్త అయిన యేసయ్య మీ ఇంటిలో ఉంటాడా? మీ హృదయంలో సమాధానము లేకపోతే మీ హృదయంలో యేసయ్య ఉండగలడా? మీ ఇంటిలో సమాధానము లేకపోతే సమాధానానికి కర్త అయిన యేసయ్య మీ ఇంటిలో ఉండగలడా? ఆలోచించండి. యేసయ్య ఇంటిలో లేకపోతే ఆ ఇంటిలో దుష్టుడు ఉంటాడు. నీ హృదయంలో యేసయ్య లేకపోతే ఆ హృదయంలో దుష్టుడు నివసిస్తాడు. కనుక మీ జీవితాల్లో నిందించే విధముగా ఏ ఒక్కరూ ఉండొద్దు. ప్రతి ఒక్కరిని మనం అర్థం చేసుకుంటూ మన వైపు నుంచి మనం ఆత్మీయతను కనపరిచేవారిగా ఉండాలి. ఎవరిని బట్టి కాదు, మనమేంటో మనం ఆ రీతిగా జీవించేవారిగా, హోందాగా జీవించాలి. ఒక క్రైస్తవ జీవితం ఏమిటో తెలుసా? హోందాగా జీవించాలి. చీపుగా కాదు, చులకనగా కాదు, దిగజారిన జీవితము కాదు క్రైస్తవుని జీవితము, హోందాగా జీవించే జీవితము. కనుక క్రీస్తులో దిగజారిన మాటలు ఏ ఒక్కరూ మాట్లాడద్దు. వారి గురించి వీరి గురించి తప్పుడు సాక్ష్యాలు ఇవ్వడం తప్పు. అబద్ధపు సాక్ష్యాలు చాలా తప్పది. నువ్వు అటువంటి జీవితం విధానం కలిగి ఉన్నట్లయితే, అబద్ధపు సాక్ష్యాన్ని నువ్వు ఇస్తున్నట్లయితే యెజెబెలు స్పిరిట్ అది, యెజెబెలు ఆత్మ. నాబోతు ద్రాక్ష తోటను కలిగి ఉన్నప్పుడు అక్కడ ఆ ద్రాక్ష తోట మీద కన్ను వేసి ఉన్నాడు. ఆ ద్రాక్ష తోట కావాలి. ఆ రీతిగా ఆ ద్రాక్ష తోట కోసము నాబోతుని అడుగుతారు. అది ఇవ్వలేదు. అది పితరులు ఇచ్చింది కాబట్టి ఆ ద్రాక్ష తోట నేను ఇవ్వనని చెప్పాడు. అయితే యెజెబెలు ఏం చేసిందో తెలుసా? యెజెబెలు అబద్ధ సాక్ష్యం పుట్టించింది నాబోతు మీద. అబద్ధ సాక్ష్యము, నిందలు వేసింది. వేసి ఉపవాస ప్రార్థన ఉందని ఆత్మీయుడైన నాబోతుని పిలిపించింది. పిలిపించినప్పుడు పాపం ప్రార్థనకని వచ్చాడండి నాబోతు. అబద్ధ సాక్ష్యము ఒకటి పుట్టించి అబద్ధ సాక్ష్యము ఒకటి పుట్టించి రాళ్లతో కొట్టి చంపించిందండి నాబోతుని. ఆ రీతిగా నాబోతు ఆత్మీయుడు చనిపోయినప్పుడు ఏలియా ప్రవర్త అక్కడికి వచ్చి హెజ్బేలుతో చెప్తున్నాడు, కుక్క చావు చచ్చింది యెజెబెలు, నాశనకరమైన జీవితం అది. కనుక అబద్ధ సాక్ష్యములు ఎవరి నోట వస్తున్నాయంటే వారికి ప్రమాదము ఉంది. మన జీవితాలను మనము చక్కగా అమర్చుకోవాలి. అన్ని విషయాల్లో బహు జాగ్రత్తగా ఉండాలి. కనుక నిందలకు అవమానాలకు ఏమాత్రము మీ జీవితాల్లో చోటు ఇవ్వకుండా ప్రభువుని చూస్తూ, ప్రభువుని మహిమపరుస్తూ, ఘనపరుస్తూ ముందుకు సాగడానికి నేటి దినాన శ్రేష్టమైన తీర్మానం తీసుకుంటారా? దేవునికి మహిమ కలుగునుగాక. ప్రార్థన చేద్దాం. మహోన్నతుడైన తండ్రి, నీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. ప్రభువా, ఈ సమయంలో నాయన ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడిన దేవుడు అయినందుకు వందనములు, స్తోత్రములు. ఏ ఒక్కరు ఏ నిందకు నాయన, ఏ తృణీకరణకు బాధపడక నాయన, తల వంచక, ఆత్మహత్య చేసుకోవాలనే ఆలోచన కలిగి ఉండక నీ వైపు చూస్తూ ముందుకు సాగుటకు సహాయం చేయండి. సమాధానంతో ముందుకు సాగాలయ్యా. యోగ్యకరమైనటువంటి ఆత్మీయ జీవితాన్ని జీవించాలి గనక అన్ని విషయాల్లో మీరు తోడుగా ఉండి నడిపించమని, నీ బిడ్డల చుట్టూ కంచె వేసి కాపాడమని నీ దక్షిణ హస్తము చాచి ప్రభు నీ పరిశుద్ధ రక్తమును ప్రోక్షింపచేసి సంపూర్ణ స్వస్థత, సంపూర్ణ విడుదల, సంపూర్ణ రక్షణ వస్త్రం ధరింపచేయమని సమస్త మహిమ ఘనత ప్రభావములు మీకే సమర్పించుకుంటాం. యేసు నామములో, యేసనే శక్తి గల నామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పెద్దగా చెప్పండి ఆమేన్, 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 ఆమేన్.